కంటోన్మెంట్ బోయిన్పల్లిలోని క్యాప్స్ గోల్డ్ కంపెనీ ఎండి చంద శ్రీనివాస్ నివాసంలో IT అధికారులు తనిఖీలు చేపట్టారు. వాసవి గ్రూప్స్ తో పాటు క్యాప్స్ గోల్డ్ కంపెనీకి షేర్ హోల్డర్ గా ఉన్న శ్రీనివాస్ నివాసంలో ఉదయం 8 గంటల నుంచి IT అధికారులు తనిఖీలు చేశారు. వ్యాపార లావాదేవీల్లో పన్నులు ఎగవేతతో పాటుపలు అంశాలపై డాక్యుమెంట్లను పరిశీలించారు. బోయిన్పల్లిలోని లగ్జర గ్రీన్ విల్లాలో శ్రీనివాస్ మూడు విల్లాలలో తన కుటుంబ సభ్యులతో కలిసి నివాసం ఉంటుండగా, ప్రతి ఒక్కరి వీళ్లను తనిఖీ చేశారు. 10 బృందాలు ఈ తనిఖీల్లో పాల్గొన్నాయి.